ఎమ్మెల్యే గారు, సీనియర్ ఆఫీసర్లు అందరూ ఇటు వచ్చి నేరుగా అమ్మవారి గుడిలోకి వెళ్తారు. నేరుగా అమ్మవారి దర్శనం
మళ్ళా ఏమంటే మళ్ళా తిరుక్కొని అమ్మ తిరుగుతాం మేము. ముందు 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 సార్, ముందు ఏమరా అంటే ఇట్లా తిరుక్కొని ఇట్లా కూర్చొని ఇదే ఉంటే మొత్తమే గోపురం మొత్తం ఇట్లా రావాలా ముందు.
ఎందుకు మీకు గేట్ ఉంది కదా, గేట్ లేకపోతే తప్పదు అనుకోవచ్చు.
అందుకే ఇది యాక్చువల్లీ గేట్ ఉంది కాబట్టి. అవును సార్.
ఇప్పుడు ఇట్లా దర్శనం చేసుకొని వచ్చేస్తారు.
ఇది వచ్చేసి మనము
ఎమ్మెల్యే సారు లేదా వాళ్ళు లేదా మీ తరఫున కమిటీ మెంబర్లు ఎవరైనా ఆఫీసర్లు కమిషనర్ ఇట్లుంటే ఇటు వచ్చి లోపల ఇది విఐపి వరకు ఇది వస్తారు.
అవును అవును సార్, ఉంటారు సార్, కొంతమంది వీళ్ళు వస్తారు. అవునా?
విఐపి ఆ విఐపి విఐపి ఆడ పెట్టాలి.
ఎంత ఏమన్నా పదివేల మంది, పదివేల మంది గ్యాదరింగ్ వస్తారు సార్.
ఇది విఐపి.
ఇక్కడ వచ్చి సర్వదర్శనం సార్, అటుపక్క వస్తారు సార్.
నీకు పదివేల మంది వస్తే సర్వదర్శనం నీకు ఉండేది అంతమంది సొంత. మరి అంతమంది వస్తే నీకు విఐపి అంటే ఇక్కడ ఇప్పుడు సర్వదర్శనం కానీ విఐపి అట్లా వస్తారు కదా. ఇప్పుడు అమ్మవారి దర్శనం ఏడు అమ్మవారు
సర్వదర్శనం వాళ్ళు ఇక్కడ వస్తారు సార్. ఇట్లా దర్శనం చేసుకుని ఇట్లా అవుట్ బాక్స్ ఇది మొత్తం బయట.
సరే, విఐపి అది విఐపి ఆ పక్క విఐపి వివిఐపి ఎమ్మెల్యే మీరు కుటుంబం ఉండొచ్చు, ఎమ్మెల్యేలు
ఇక్కడే సార్.
అంటే జనాలు వందల మంది ఉంటారు, ఎందుకు ఇబ్బంది పెట్టాలి? లోపల ఒక చాలు. విఐపీస్ ఇట్లా వస్తారు.
ముందు అట్లా చేస్తున్నారు. గేట్ చూపిస్తే వీళ్ళన్న ఆపల్లా.
బ్రేక్ చేయాలి.
ఆపాల్సి మళ్ళీ ఏడో ఒక చిన్న బ్యారికేడ్ కట్టుకుంటే వీళ్ళు వచ్చేవాళ్ళు ఏడ టర్న్ అవుతారు, లేదా దానికి అమ్మవారి వెనకాలలో లేదా ఈ ప్లేస్లో టర్న్ అవుతారు.
వాళ్ళు కూడా కట్టేసి అది రైట్.
ఓకే, ఆడ సార్ ఇక్కడ ఆపి మళ్ళీ
ఇక్కడ ఇక్కడ దాన్ని ఆపిన తర్వాత విఐపి బయట వెళ్ళిపోతారు.
కానీ
ఆ కామన్ పబ్లిక్ ఇక్కడ పోతారు. ఇప్పుడు విఐపీస్ పరిస్థితి?
ముగ్గురు ఉన్నారు సార్.
ఇప్పుడు విఐపి, వివిఐపి, కామన్ పబ్లిక్ ముగ్గురు
నేరుగా వెళ్ళిపోండి మేడం.
ఆహా, లేదు ఇట్లే ఇట్లే పోయేది.
ఆ, అట్లా కాదు మేడం.
ఉండిలో అమ్మ ఉంది కదా ఒకటి. ఇట్లే పోయేది. పాస్ ఉన్నారు సార్ కొన్ని అన్నీ వస్తుంది.
అదే అంటే అదే అడిగేది, ఎన్ని ఎన్ని ఇస్తున్నారు?
అది వాళ్ళు ఈ లైనే వస్తారు సార్. ఇక్కడే వచ్చి ఇద్దరు కలుసుకుంటారు సార్.
ఎవరు ఇస్తుంది? ఎవరు
పాత వాళ్ళు ఫ్రీ దర్శనం, సర్వ సర్వదర్శనం ఇట్లే వస్తారు. ఇట్లా వచ్చి ఇట్లే పోతారు సార్.
వెనకాలని కదా చెప్తున్నాను.
అది వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలుసుకుంటారు సార్. ఇబ్బంది ఏం లేదు సార్.
ఇప్పుడు ఏడు వచ్చేది ఎవరు? సర్వదర్శనమే కదా.
ఆ, అవును సార్.
మరి ఏడా సర్వదర్శనం?
ఈడ ఈ పక్క వాళ్ళు, ఈ పక్క వాళ్ళు, పాత పక్క కాదు సార్.
సర్వదర్శనం అన్ని పెట్టరండి, అన్ని రూట్లు ఎట్టు పెడతారు?
ఇక్కడ వచ్చి సర్కిల్లో వచ్చి క్రోడు టెంకాయలు అంతా కొడతా ఉంటారు సార్. ఒక మాట సార్, వీళ్ళు ఈ పక్క బజార్ వాళ్ళు, పాతపేట వాళ్ళంతా ఇక్కడ చేరుతారంటే ఇప్పుడు అట్లా ఇట్లా పోలేరు వాళ్ళు.
అవును.
ఆ పక్క వచ్చే వాళ్ళు ఆడ దూరి పక్క వస్తారు, ఈ పక్క వచ్చే వాళ్ళు ఈడు దూరి ఈడు వచ్చేస్తారు sir.
Good morning to all. పలమనేరులోని తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా పకడ్బందీ బందోబస్తు ఏర్పాట్ల కోసం అంతా ప్రతి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించాము. ఎక్కడెక్కడ బందోబస్తు అవసరము, సాధారణ సర్వ దర్శనానికి సాధారణ ప్రజల ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని నిర్భయంతరంగా దర్శనం చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నాం. కమిటీ సభ్యులతో, కమిటీ చైర్మన్తో, మా పోలీస్ సిబ్బంది అందరితో మాట్లాడి ఏర్పాట్లని పకడ్బందీగా ఉండేటట్టు చూసుకుంటాం. ప- పదహైదవ తేదీ సర్వదర్శనం అమ్మవారి ఉంటుంది. పదహారవ తేదీ అమ్మవారి జల్దీ ఉంటుంది. ఆ మూడు కార్యక్రమాలు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం. ఎవరైనా అకతాయిలు ఉన్నా, ఈ తాగుబోతు ఉన్నా, మొన్న ఆ, అమ్మవారి చాటింపు సందర్భం అటువంటి ఏమైనా ఉంటే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎటువంటివి ఏమన్నా అందరూ జాతర ఉంది, ప్రతి ఒక్కరూ అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శనం చేసుకోవాలని. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా పోలీస్ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది.